అవ్వాలి కానీ ఎదురోళ్ళకు పుండు అవుతుంది. అది బాధ ఇక్కడ.
ఎందుకు అంటే ఆయన ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్తే, ఆయన కాదు సార్, ఆయన ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్తే, ఆయన ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్తే మీడియా ముందుకు వచ్చి మేము సైలెంట్ గా కూర్చోవాలా?
మామూలుగా కాదు కాదు, పెద్దల సామెత ఎలా ఉంటుందంటే పట్టాభి గారు
ఉన్న వాస్తవాలు చెప్పొద్దాం మేము?
మీడియా ముందుకి అంటే ఇక్కడ మీరు అర్థం దయచేసి ఒక మాట కొంచెం, అంటే మీరు ఆయన అన్న మాటలకి కొంచెం మీరు నొచ్చుకుని కొంచెం ఆవేశంలో మీరు అంటున్నారు. ఆయన ఉద్దేశం కూడా అదే. అది ప్రెస్ మీట్ కాదు, ఫస్ట్ థింగ్. ప్రెస్ మీట్ అయితే అక్కడ ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక ABN, ఇంకా ఎవరైతే ప్రజల మీడియా ఉందో వాళ్ళు ఉండాలి అక్కడ. నీళ్ళు మీడియా, కూలి మీడియా మాత్రమే ఉంటుంది, ఇందులో డౌటే లేదు.
అది ఏకపాత్రాభినయం.
ఏకపాత్ర అభినయం. వాళ్ళు కూడా ఉన్నారో లేరో ఎదురుగా కెమెరా పెట్టి లైవ్ ఇస్తున్నాడేమో, ఆ ఎవరినో పెట్టుకుని క్వశ్చన్ లేదు, చూపించరు అక్కడ ఎవరున్నది.
వాళ్ళు ఎవరిని చూపించరు కదా.
Point number 1. తర్వాత కోతి పుండు బ్రహ్మరాక్షసి అంటారు పెద్దలు. కోతికి పుండు పెడితే గోక్కుని పుండు చేసుకుంటుంది. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? ఆయనకు దురద పుడితే ఎదుటి వాళ్ళకు గోకుతున్నాడు. అది మీరు సీరియస్గా తీసుకుంటున్నారు. దయచేసి అది కాకుండా ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే, నీకు వదిలేయండి, నన్ను అక్కడితో వదిలేయండి ప్లీజ్, I'm requesting you.
సార్ సార్ ఇక్కడ సీరియస్ గా తీసుకోవటం కాదు sir. కాదు కాదు, మొన్న chandrababu Naidu గారు, మొన్న నారా chandrababu నాయుడు గారు ఒక మాట అన్నారు,
దాన్ని అక్కడితో వదిలేద్దాం, దయచేసి వదిలేద్దాం.
ఇష్టానుసారం ఫేక్ ప్రచారాలు చేస్తే మేము
ఏం చేశారు మీరు? మళ్ళీ అనవసరంగా ఫేక్ ప్రచారాలు చేస్తే ఏమవుద్దండి? ఏం చేస్తారండి మీరు?
కాదండి, కాదు వికే గారు, ఇవాళ మీరు డిబేట్ పెట్టారు, ఇవాళ మనం డిబేట్ దేని మీద పెట్టాం?
ఏం చేస్తారు మీరు? కాదు, మీరు ఏం చేస్తారు? కాదండి, మీరు ఏం చేస్తారు? ఫేక్ ఫైండింగ్ అని ఒకటి పెట్టారు, అది రిలీజ్ చేస్తారు, అంతకుమించి ఏం చేయలేరు మీరు.
ఇవాళ మనం డిబేట్ దేని మీద పెట్టాం? ఇవాళ కాదు సార్, ఆయన ఏకపాత్రాభినయం చేశాడు. ఇవాళ మనం డిబేట్ దాని మీదగా పెట్టాం. ఇవాళ డిబేట్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ మీదేగా.
దాని మీద పెట్ట ప్రతిపక్ష నేత హోదా అనే దాని మీద పెట్టారు. మీరు అనవసరంగా దాన్ని డ్రైవ్ చేసుకున్నారు. నేనేం చేయను
ప్రతిపక్ష నేత హోదా అయినా ఏదైనా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్కి వచ్చి వాగాడు కాబట్టి, ఆయన వాగాడు కాబట్టి వాళ్ళు మనం పెట్టుకున్నాం.
ఇప్పుడు? పాయింట్ ఏంటంటే ఆయన మిత్రుడని మంత్రి పదవి ఇస్తారా, ప్రతిపక్షం అని ప్రతిపక్ష నేత హోదా ఇస్తారా? బాబ్జీ గారితో చెప్పిద్దాం చిన్న బ్రేక్ తర్వాత.